నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th August 2025 బుధవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నాను. ఒక 3-4 మంత్స్ బ్యాక్ మనం భారతదేశంలో ఉన్న ప్రయాగ్రాజ్లో కుంభమేళా అని ఒక పెద్ద ఉత్సవంలాగా జరిగింది. 100 సంవత్సరాలకు, 150 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని కొన్ని కోట్ల మంది ప్రయాగ్రాజ్ పోయి అక్కడ పుణ్యస్నానాలు చేసి తిరుగు ప్రయాణమైనారు. అయితే ప్రయాగ్రాజ్ సరౌండింగ్ 50 కిలోమీటర్ దూరం వరకు ప్రయాగ్రాజ్ సరౌండింగ్ 50 కిలోమీటర్ల వరకు ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లలో ఉన్న బైకులోళ్ళు, ఆటోళ్ళు, ట్రాక్టర్ వాళ్ళు, చిన్న చిన్న షాపులోళ్ళు, ప్రతి ఒక్కళ్ళు. అయితే వీళ్ళు ఏం చేసిర్రంటే ప్రయాగరాజుకు ప్రపంచవ్యాప్తంగా దూర దూరంకి వెళ్ళి హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో మతాలకు అతీతంగా కూడా చాలామంది వచ్చి అక్కడ స్నానాలు ఆచరించి పోయారు. దీంట్లో అక్కడ ఉన్న జనం ఏం చేసిందంటే ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంది. ఏ రకంగా యూజ్ చేసుకుందంటే 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లకు మనం బ్యాటరీ ఆటో ఎక్కితే కూడా ఒక మనిషికి 1000 నుంచి 2000 వసూలు చేసారు. ప్లస్ మోటార్ సైకిల్ వాళ్ళు మీకు గోదావరి దాకా డ్రాప్ చేస్తామని చెప్పి ఒక 3-4 కిలోమీటర్ ముందే డ్రాప్ చేసి ఇక్కడికి వెళ్ళి మీరు నడుచుకుంటూ పోరని చెప్పారు. నేను కూడా ఫ్యామిలీని తీసుకొని పోయినా. అయితే మన అదృష్టం ఏంటంటే మేము పోయినప్పుడు పోయిన సమయానికి పబ్లిక్ లేదు. మేము స్నానాలు అయిపోయి రిటర్న్ అయ్యే సమయానికి మామూలు పబ్లిక్ కాలే. అప్పటిదప్పుడే కొన్ని లక్షల మంది వచ్చారు. నేను ఒక వీడియో కూడా చేసిన మందిలా, అంతమందిలా అన్ని రకాలుగా అక్కడ పబ్లిక్, అక్కడ ఎవరైతే అక్కడ నివసించేటోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ప్రజలు ఎవరైతే దైవ దర్శనాని కోసం, ఆ పుణ్యస్థానాల కోసం వచ్చిన వాళ్ళందరి దగ్గర వాళ్ళకు ఎంతైతే ఛార్జ్ చేయాలనో అంతకు పదంతలు ఛార్జ్ చేసి, పదంతలు ఛార్జ్ చేసారు. పదంతలు, పదంతలు అంటే ఒక మనిషికి ఒక ఛార్జింగ్, ఒక ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటే ఒక 10 నిమిషాలకు ఓ 20 రూపాయలు, 30 రూపాయలు ఛార్జ్ చేసేది ఉంటే 100, 200 ఛార్జ్ చేసిర్రు. ఛార్జింగ్ పెట్టిన దానికి కూడా డబ్బులు వసూలు చేసిర్రు. అన్ని రకాలుగా ఆటోళ్ళు కానీ, బైకులోళ్ళు కానీ, వాటర్ బాటిల్ అమ్ముకునేటోళ్ళు కానీ, ఖాళీ ఎంటీ బాటిల్ అమ్మేటోళ్ళు కానీ, అక్కడ ఎంత దోపిడీ చేయాలో అంత దోపిడీ చేసారు. గత 2-3 రోజుల నుంచి ప్రయాగరాజ్ ఏం చేసిందంటే అక్కడ ఎంతమంది అయితే నివసిస్తుర్రో వాళ్ళందరి ఇల్లు, అసలు రోడ్డు చూద్దామంటే రోడ్డు కనబడతలేదు. కొన్ని కిలోమీటర్ల వేర ఆ గంగమ్మ వచ్చి మొత్తానికి మొత్తం ముంచి పారేసింది. అంటే మనం ఏమనుకుంటామంటే, ఇప్పుడు నేను ఒక పని చేస్తున్నా, దానికి తీసుకో, 10 రూపాయలు ఎక్కువ తీసుకో, తప్పులేదు. కానీ ఆ 10 రూపాయలు ఎక్కువ ఇచ్చేటోడు కూడా వర్త్గా పర్లేదు, దీనికి ఇవ్వచ్చు అని లెక్క అనిపించాలి. మేము కారు తీసుకొని ఒక 5-6 కిలోమీటర్ దూరం వరకు ప్రయాణం చేసినాం ప్రయాగరాజ్లో. అక్కడ దాకా పోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళి లోపలికి పోరాదు, బారికేడ్లు పెట్టేసి ఉన్నారు అని బండి ఒక మనకు పార్కింగ్ దొరికింది. ఆ పార్కింగ్లో పెట్టినాం. పార్కింగ్ కూడా వశపడని పార్కింగ్ వసూలు చేసిర్రు గంటకింత అని పెట్టి అక్కడ ఒక బ్యాటరీ ఆటో మాట్లాడుకున్నాం. వాడు మాట్లాడేటప్పుడు ఏం చెప్పిండంటే, "భయ్యా, मैं 2000 लेता है, आपको नदी तक छोड़ता है" అన్నాడు. సరే, మా ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, ఆడోళ్ళు, మనం అంటే మొగోళ్ళని నడతాం, ఆడోళ్ళు నడవలేరు కదా, 2000 పోతే పోయినా ఆయన 2000 ఇద్దరు, నేను ఒక నా ఫ్రెండ్ ఉంటాడు ఇక్కడ లోకల్లో, ఆయన కూడా యూట్యూబరే, ఆయనే నేను కలిసి పోంగా ఫ్లైట్కు ఢిల్లీలో దిగి ఢిల్లీలో ఒక బండి XUV 500 తీసుకొని ప్రయాగరాజ్ పోయినాం. ప్రయాగరాజ్ పోయి ప్రయాగరాజ్లో దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చినాం. అయితే అతడు మేము సరి 2000 అంటే సరి 1000 రూపాయలు ఇచ్చినాం. 7 కిలోమీటర్ల దూరంలో దించిండు సార్ మమ్మల్ని. అసలు మేము పార్కింగ్ పెట్టిన జాగాకి వెళ్ళి 15 కిలోమీటర్ల దూరం ఉంది అది. మాకేం చెప్పిండంటే ఇడికెళ్ళి 6 కిలోమీటర్ అన్నాడు. 6 కిలోమీటర్ వరకు ఆడు బండి తీసుకుపోయి ఆడ దించిండు. ఆడికెళ్ళి నడిస్తే అక్కడికి పోయేసరికి అసలు ఇక మా వల్ల కాలే. సరే, ఈ ఆడవాళ్ళు నడతలేరని అక్కడ ఒకటి లోపల గుర్రపు బండ్లు ఉన్నాయి, అంటే అందులో కూర్చోబెట్టి ఆడదాకా తీసుకొని వాడిని అడిగితే మనిషికి 1000 రూపాయలు అడిగిండు. ఆద్మీకి 1000 రూపాయలు అన్నాడు. అంటే ఏడుగురం ఎక్కితే 7000 రూపాయలు కట్టాలి. అవి అంత అడ్డగోలుగా పైసలు వసూలు చేశారు. ఇదే ఈరోజు ప్రయాగరాజ్లో ఎంత దూరం సిటీ ఉందో అంత దూరం ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగి పీకింది. ఫస్ట్ ఫ్లోర్ వరకు అసలు ఏం కూడా లేదు. బంగ్లాల మీద అసలు మనిషి, ఏదైనా బైక్ కానీ, కార్ కానీ, రోడ్డు కానీ, చెట్లు కూడా కనబడతలేవు. మొత్తం ఎటు చూసినా నాలుగు దిక్కుల వాటరే, కంప్లీట్ వాటర్, కంప్లీట్ మునిగిపోయింది. అంటే మనం ఏమనుకున్నారంటే పుష్కరాలు వచ్చినాయి, 150 ఏళ్ళ తర్వాత జనాలు వచ్చారు, మనం బాగా డబ్బులు సంపాదించుకున్నాం. ఆ డబ్బులు సంపాదించుకొని మనం ఇక్కడ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకున్నాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రయాగరాజులో ఎవరైతే అప్పుడు అంత డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు ఆ ప్రయాగరాజులో ఉండడానికి కూడా ఇష్టపడతలేరు. గంగమ్మ విశ్వరూపం ఆ రేంజ్లో చూపెట్టింది. ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. ఇల్లులు మొత్తం ఖాళీ చేసి పీకిర్రు. మొత్తం ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయినాయి.
ఇక అది ఇడిచిపెడితే ఉత్తరాఖండ్లో మనోళ్ళు ఈ ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర అని పోతూ ఉంటారు. అక్కడ లాడ్జులు, వెహికల్స్, గుర్రపు బండ్లు, ఇవి ఇట్లాంటి మనుషులు ట్రావెల్ చేసేటివి ఉంటాయి. వాళ్ళు కూడా అది కొండ చర్యల ప్రాంతంలో ఉంటాయి బిల్డింగ్స్ అట్లా. వాళ్ళ పరిస్థితి ఏమైందంటే, ఈ న్యూస్లో వచ్చింది చూడుర్రి, అసలు ఇల్లులకు ఇల్లులే లేవు కంప్లీట్. ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా లేదు, ఇల్లులకు ఇల్లే లేచి పీకినాయి. మంచి మంచి కాస్ట్లీ కార్లు, హెవీ వెహికల్స్, బైకులు, ఒక 100 మంది ఆ మట్టి ఆ మీదికెళ్ళి గంగమ్మ ప్రవహించిన ప్రవాహానికి 100 మంది గల్లంతయ్యారు. మనం ఏమనుకుంటామంటే ప్రకృతిని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేస్తాం. ఆ ప్రకృతి విశ్వరూపం చూపెట్టినప్పుడు గిట్ల ఉంటుంది. నాలాలు మొత్తం ఆక్రమించుకొని ఇల్లులు కడతాం. వరద బాగా వచ్చినప్పుడు నాలా బంద్ ఉన్నప్పుడు నీళ్ళు ఎటు పోతాయి ఇంట్లోకి రాకపోతే? ఇప్పుడు అక్కడ అదే జరిగింది. ఉత్తరాఖండ్లో ఏదైతే నిన్ననో మొన్ననో జరిగిన ఇష్యూ ఉందో దాంట్లో దగ్గర దగ్గర ఒక నాకు తెలిసి ఒక 100 ఇండ్లు కొట్టుకుపోయి ఉంటాయి సార్, పెద్ద పెద్ద బిల్డింగ్లు. పొద్దున న్యూస్ చూస్తే షాక్ అయినా నేను. అక్కడ water bottle costly, cool drink costly. సరే వేరే దేశం అయినా అన్నట్టు కూడా కాదు, మన దేశమే, మనోళ్ళే, భారతీయులు అందరూ. బండి పార్కింగ్ రేట్ ఎక్కువ, అక్కడ నుంచి ఎవడన్నా మనల్ని ఎక్కడైనా డ్రాప్ చేయాలి బైక్ మీద అంటే ఆయనకి ఎక్కువ పైసలు ఇవ్వాలి. వీళ్ళు టూరిస్టులను ఏ రేంజ్లో దోసుక తింటారంటే, మనం ఏదో సరే భగవంతుని ప్రేమ మీద పోతాం అంత దూరం, వాళ్ళు దాన్ని క్యాచ్ చేస్తారు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో కూడా ఉన్నాయి కొన్ని జాగాల్లో, శ్రీశైలం, తిరుపతి, మహానంది, ఇగో ఇట్లాంటి జాగాలల్లో కూడా కూల్ డ్రింక్ మీద ఉన్న రేట్ కంటే ఆడు 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటాడు, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టినా అంటాడు. వాటర్ బాటిల్ మీద ఉన్న రేట్ కంటే 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటాడు, ఎందుకంటే నాకు ట్యాక్స్ కడతా అంటుండు. ఇవన్నీ జమేసి జమేసి లాస్ట్కి ఇట్లా చేసుడు అవుతుంది. అది చూస్తే మీరు ఒకసారి న్యూస్ చూడుర్రి, ఎంత భయంకరమైన సంఘటన జరిగింది. స్కార్పియో మొత్తం మునిగిపోయి వెనకాల దాని కోర్ ఏదైతే రైట్ సైడ్ బ్యాక్ పిల్లర్ ఉంటుందో ఆ పిల్లర్ కోర్ కనబడుతుంది. ఆ రేంజ్లో ప్రళయం వచ్చింది. భగవంతుడు అన్ని గమనిస్తాడు, మనమే మన లైట్ తీసుకుంటాం ఏమవుతుంది. ప్రయాగరాజ్లో చూడుర్రి, కొన్ని కిలోమీటర్ల వరకు ఇండ్లన్నీ మునిగిపిక్కినాయి, ఫస్ట్ ఫ్లోర్ వరకు. ఆడ మనం ప్రవాహం మనం స్నానం చేసినప్పుడు అసలు గోదావరి ఏడుంది అనిపించింది. ఈరోజు చూస్తే కొన్ని కిలోమీటర్ వరకు అసలు ఊరే లేదు, మొత్తం నీళ్ళలోనే ఉంది ఊరంతా. ప్రయాగరాజ్లో ఎందుకున్నామా అని భయపడుతున్నారు ఇప్పుడు అక్కడ ఉన్న జనాలు.
అప్పుడు సంపాదించుకున్నారు కదా, ఇప్పుడు పోగొట్టుకున్నారు, గంతే తేడా. ఎందుకో దాని మీద వీడియో చేయాలనిపించి చేసిన సార్. చాలామంది కొంచెం మంది మన దగ్గర దేవస్థానాల ముంగట పూలు అమ్మేటోళ్ళు, పళ్ళు అమ్మేటోళ్ళు, కొబ్బరికాయలు అమ్మేటోళ్ళు, నీళ్ళు, కూల్ డ్రింక్స్, టిఫిన్ అమ్మేటోళ్ళు అన్ని రేట్లు ఎక్కువనే తీసుకుంటారు. మీరు ఏ దేవస్థానం కాడికన్నా పోరు, వశపడని పైసలు వసూలు చేస్తారు. ఏంటంటే టెంపుల్ ముంగట రేట్ ఎక్కువ, ట్యాక్సీ కడుతున్నాం అంటారు. ఒకసారి మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.